ఏంటి సింహాద్రి అట్లా చూస్తున్నావు, ఏంటి పద్మాలు అట్లా చూస్తున్నావు అంటే ఈ పూజారి తాత అబద్ధం చెప్తున్నాడు అనుకుంటున్నావా? ఈ పూజారి మీ దగ్గర ఈ నిజం దాచిపెట్టడానికి కారణం నీ బిడ్డ ఆనంది. ఆ కుట్టియే కనుక ఆ శివయ్య మీద ఒట్టేసుకొని మీరు నిజం చెప్తే ఆ శివయ్య మీద ఒట్టని చిన్నప్పుడే ఒట్టేసింది. అందుకే ఇన్నాళ్ళు మీకు నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే ఆ పరమశివుడు నన్ను నిజంగా క్షమించడు, నిజంగా శిక్షిస్తాడు అని చెప్పేసి ఇంకా పూజారి అయితే చెప్తూ ఉంటాడు. పూజారి అన్న మాటకైతే పద్మాలు ఏంటి పూజారి గారు మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆ పద్మాలు అంటూ ఉంటుంది. పద్మాలు అన్న మాటకైతే ఇంకా అవును పద్మాలు, నేను చెప్పేది నిజమే. ఆనంది ఎవరో కాదు, ఆ జ్యోతమ్మ, ఆ లాయర్ జ్యోతమ్మ కూతురు. చిన్నప్పటి నుంచే మీ దగ్గరికి చేరువైన ఆ జ్యోతమ్మ కూతురు తన తల్లికి ప్రాణగండం ఉందని తన స్నేహితురాలు మల్లిని తన ఇంటికి పంపించింది. తన సొంత ఇంటికి పంపించి తన శత్రువు అయిపోయింది అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటాడు పూజారి తాత. ఆ మాట విని ఇంకా పూజారి తాతకి ఈ విషయాలన్నీ ఎట్లా తెలుసు అని చెప్పి సింహాద్రి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సింహాద్రి, నేను మీ దగ్గర దాచిన నిజం ఏంటా అనుకుంటున్నారా? నేను మీ దగ్గరికి దాచిన నిజం ఇదే అని చెప్పేసి పూజారి తాత అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి పూజారి తాత మీరు చెప్పేది? నా బిడ్డ ఆనంది నా కూతురు కాదు, ఆ జ్యోతమ్మ కూతురు అని చెప్తున్నారా? ఆ విషయం మాకు ఎప్పుడో ఎరుక. చిన్నప్పుడే ఆనంది తప్పిపోయి మా ఇంటికాడికైతే వచ్చింది. మా ఇంటికాడికి వచ్చి నాకు ఆశ్రయం ఇవ్వమని అడిగింది. అప్పుడే ఫుల్లుగా తాగి బాధ్యత లేని నేను నా బిడ్డ ఆనంది వచ్చిన సందర్భంగా, నా ఇంట్లో అడుగుపెట్టిన సందర్భంగా నేనైతే తాగుడు అన్నీ మానేసి ఇంటి పట్టున చక్కగా పనిచేసుకొని నా భార్యని సంతోషపెట్టిన. నా బిడ్డ వచ్చిన వేళ విశేషం తాగుడు మొత్తం బంద్ చేసిన. ఆ విషయము ఈ నిజం నాకు తెలియదు అనుకుంటున్నారా? కానీ ఆనంది ఎవరు బిడ్డ అనుకున్నాను, కానీ స్వయాన ఆ లాయరమ్మ బిడ్డ అని మాత్రం అనుకోలేదు పూజారి గారు. ఆనంది ఇంత పని చేసిందే అనుకున్నా. పోయి పోయి ఆ సునంద ఇంటికి కోడలు ఎందుకు అయిందా అనుకున్నాను. తన కన్న తల్లి రుణం తీర్చుకోవడానికి సునంద కోడలైందా అని చెప్పి సింహాద్రి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటే పద్దాలు, ఈ విషయం నీకు తెలుసు కూడా నాకు చెప్పలేదా, లేదంటే నీకు తెలియలేదా అని చెప్పేసి సింహాద్రి అయితే పద్మాలను అడుగుతూ ఉంటాడు. లేదయ్యా లేదు, నాకు తెలియదని సింహాద్రితో పద్దాలు అంటూ ఉంటుంది. ఏదైతే ఆ శివయ్య దయ వల్ల మీకైతే నిజం చెప్పిన అని చెప్పేసి ఇంకా పూజారి తాత అన్న మాటలు పద్మాలు సింహాద్రి గుండెనైతే అలా పిండేస్తాయంటాయి. ఇంతలోకే అక్కడికి వచ్చిన ఆదిత్య పూజారి తాతని కలిస్తే ఆనంది బాధ కొంచెమైనా తగ్గుతుంది. పూజారి తాత అంటే ఆనందికి చాలా ఇష్టం కదా, ఆయన ఏదో పరిష్కారం చెప్తాడు అని చెప్పేసి పూజారి దగ్గరకు వచ్చిన ఆదిత్య అయితే ఈ మాటలన్నీ వింటాడు. ఏంటి ఆనంది జ్యోతి బిడ్డ అంటే ఆనంది సింహాద్రి పద్మాల బిడ్డ కాదా? ఆ లాయర్ జ్యోతి కూతురా? అందుకేనా ఆనంది ఆ లాయర్ జ్యోతి అంటే అంత ఇష్టంగా అంత ప్రేమగా ఉంటుంది. వీళ్ళిద్దరినీ నేనే దూరం చేయాలనుకున్నాను. నన్ను క్షమించానంది, నన్ను క్షమించని చెప్పి ఆదిత్య తన మనసులో తను క్షమించమని కోరుకుంటూ ఉంటాడు. అయితే పూజారి తాత ఏదో అలజడి వినిపించినట్టు వెనక్కి తిరిగి చూడగానే ఆదిత్య అయితే గోడ చట్టున దాక్కుంటాడు. పూజారి అయితే అవును సింహాద్రి, నేను చెప్పేది నిజమే. ఆ శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నా, నేను అబద్ధం అయితే చెప్పను, తెలుసు కదా. నిన్న మొన్నటిదాకా మీకు ఈ విషయం చెప్పాలి అనుకున్నా. ఎట్లనో ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చింది, ఆ సన్మానానికి మీరు వెళ్తారు, మళ్ళీ మీ అందరూ ఒకటవుతారు అనుకున్నాను. కానీ నువ్వు ఎంత పంతంగా ఉంటావని అనుకోలేదు సింహాద్రి అని పూజారి తాత చెబుతూ ఉంటాడు. పూజారి గారు నిజంగా ఈ వాస్తవం నాకు తెలియదండి, నిజంగా నాకు తెలియదు అని చెప్పేసి ఇంకా పూజారి కాళ్ళ మీద అయితే పడతాడు సింహాద్రి. ఇంకా సింహాద్రి లే, సింహాద్రి లే, తెలియక తెలియక చేసిన తప్పుల్ని ఆ శివయ్య క్షమిస్తాడు తప్పితే శిక్షించడు. హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి ఇంకా సింహాద్రికి ఆదిత్యకైతే నుదుటిన, సింహాద్రికి పద్మలకైతే నుదుటిని బొట్టు పెట్టి మీకు అంతా మంచి జరుగుతుంది, ఇప్పుడైనా నీ బిడ్డని కష్టపెట్టకుండా సంతోషంగా చూసుకో, ఈ నిజం మీ ఇద్దరికి మాత్రమే చెప్పిన అని చెప్పి పూజారి తాత అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే దండాలు పూజారి గారు దండాలు అని చెప్పేసి సింహాద్రి అయితే వెళ్ళిపోతాడు. మరి చూసారు కదండి తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శుక్రవారం కదండి, దేవుడికి అయితే పటాల నిండుగా పూలు పెడుతూ ఒక వీడియో అయితే తీశాను. సో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు take care friends. By the way, నా వీడియోలు ఎలా ఉండి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. సో మరీ సోదిగా ఉంటే మాత్రం తప్పకుండా స్టోరీ మార్చండి అని చెప్పండి, తప్పకుండా స్టోరీ మార్చుతాను. సో ఇదండి వీడియో.